So hey guys, lot of days మళ్ళీ ఒక వీడియో అయితే పెడుతున్నాను అనమాట. ఎందుకంటే ఈ నడుమ వర్క్ ప్రెజర్ కొద్దిగా ఎక్కువ ఉంది, అంటే వర్క్ ఎక్కువ వచ్చింది, అందుకు కొద్దిగా కేసులు దాంట్లోకి దీంట్లో కానీ తిరుగుతున్నా. ఇప్పుడైతే నేను ఒక చిన్న నాకు బాధ కలిగిన ఒక విషయం అయితే చెప్పబోతున్నా. ఏంటంటే ఈ రూమ్ అయితే వెకేట్ చేయబోతున్నా. చాలా జ్ఞాపకాలు ఉన్నాయన్నమాట దీంట్లో, చెప్పలేనని మీకు తెలుసు. మేము ఫన్ చేసింది మొత్తం ఈ రూమ్లోనే. బట్ ఇప్పుడైతే ఈ రూమ్ వదిలి వెళ్తే వెళ్తున్నాము, ఒక కొత్త రూమ్ అయితే తీసుకుంటున్నాము. ఆ రూమ్ ఎలా ఉందో మొత్తం అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేసి అయితే చూపిస్తా. So I miss this room. నిజంగా నేనైతే చాలా మిస్ అయిపోతున్నా, ఎవ్వరూ లేరు. సో అందుకని నేను కూడా ఈ రూమ్ వేకేట్ చేయబోతున్నా. సో అంటే మా బ్రో వాళ్ళంతా ఇంకో పీజీ ఇంకో చాటు ఉన్నారు, ఎక్కడున్నారో అయితే తెలియదు, బట్ నెల్లూరులోనే ఉన్నారు. ఇప్పుడు నేనైతే ఒక సింగిల్ రూమ్ అయితే తీసుకుని ఉంటున్నా. అది ఎక్కడుందో సో అది కూడా మొత్తం చూపిస్తాను మీకు. సో వీడియో ఫైనల్ లాస్ట్ దాకా అయితే చూడండి. నేనైతే చాలా మిస్ అవుతున్నా ఈ రూమ్ అయితే. చూడండి, ఎక్స్పెషల్లీ ఆ బెడ్ బెడ్ సర్లేండి, ఎంత మాట్లాడుకున్నా ఎంత ఎమోషన్ అయినా కానీ ఇప్పుడైతే దీన్ని ఖాళీ చేయాలా, ఇదేం మంది కాదు కదా. సో ఫైనల్లీ ఈ రూమ్కి అయితే బాయ్ చెప్పేస్తా, ఇప్పుడు బయటకు వచ్చేస్తున్నా. అప్పుడప్పుడు కొద్దిగా ఎమోషన్ ఫీల్ అవుతా అనమాట. సో లాక్ వేసి ఇచ్చేయమనింది అక్క అయితే, లాక్ వేస్తున్నా, ఇచ్చేయాలి కాబట్టి. ఈ ప్లేస్ని చాలా మిస్ అవుతా పక్కా, ఎందుకంటే డైలీ లేవడం ఇక్కడే, మనం చాలా ఎంటర్టైన్మెంట్ అయితే చేసాం ఇక్కడి నుంచి. మీకు కూడా ప్లేస్ మొత్తం. సో ఈ ప్లేస్ మొత్తం ఎక్స్ప్లోర్ అయితే చేయాలని అనుకున్నా, బట్ ఏంటంటే టైం లేదు, వెళ్తున్నా. మెయిన్ థింగ్ నాకైతే చాలా బాధ వేస్తుంది గైస్, ఎలా చెప్పాలో కూడా తెలియదు, బట్ బాధ అవుతుంది. ఓకే, సో వీడియో లాస్ట్ దాకా చూస్తారని అనుకుంటున్నా.
హిట్స్
ఈ గబ్బు నేలని కూడా మిస్ అయిపోతున్నాం.
జిల్లానే మళ్ళీ వస్తాడని తెలుసు. హిట్స్
రాను రా, నీ డైలాగ్ ఏంద్రా?
షాంపూ ఎత్తుకోబో వాడు ఉంటాయి ఉండవా సబ్బు కానీ కొనుక్కున్నా.
టైనా గోవర్ధన్ గుడి గోవర్ధన్ గుడి ఎరుపు కని తెలుసు తెలుసు.
ఏ కరెక్ట్ వచ్చిందిరా,
అన్న నువ్వు స్నానం చేసి ఎన్ని రోజులు అయిందినా? ఎన్ని వారాల ఎన్ని నెలలా?
ఇందాకనే కదరా చేసింది.
నాకు ఇప్పుడు నా
వానలో తడిసింది కాదురా.
వానలు తడుస్తుంది కాదు వాడు చెప్పినట్టు. మంచిగా బాగా
వీడియో పెడతారా నిజంగా? I miss you రా.
ఫైనల్ చెకింగ్ ఈరోజే, చెక్అవుట్ కదా, చెక్అవుట్ ఈరోజే.
ఏమన్నా అన్ని తీసుకోపోనా? నీకేమేమి ఉంటాయో
సర్దుకున్నారా? ఇంకా సర్దాలి చెప్పు. మళ్ళీ వారం వచ్చినప్పుడు దాన్ని తీసుకుంటలే.
చెప్పులు
తినలేంగా.
కొంచెం పాప ఇది పోయి
చేసి ఒక చేసి ఒక చేసి
బూట్లు తొక్కి తొక్కి.
చేతులు పట్టుకుంటే ఏమవుద్దా?
ఏయ్ అడుక్కునేలా ఉన్నారా ఇంకా కొడుకు?
ఒక నిమిషం చేయి, అట్లా చూపించడానికి ఏమైంది మాత్రం. అది చెప్పలేదులే అన్న, అందరికీ తెలుసు. కానీ
ఏ తప్పుడు నా కొడుకు వేస్తాను డైలాగులు.
జిలాని అన్న అయితే ఆ బ్యాగ్ తేల్చుకుంటే తాబేలు చిప్పున్నట్టుంది అన్నకి.
నవ్వురా, ఎంత నవ్వుతావు ఇప్పుడే?
నువ్వు
చెప్పునా?
చెప్పా హేమంత్ అన్నది.
వాళ్ళ చెప్పలే. ఇతగాడు పిచ్చి పట్టణంలాగా అట్ట ఇటు తిరుగుతూనే ఉన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, మేము మేమైతే స్టార్టింగ్లో వచ్చినప్పుడు చాలా మంది మేము అందరూ వెళ్ళిపోయారు.
అద్దంలో కనబడుతున్నా అన్న నేనా? ఫోన్ కనబడుతున్నా.
ఇప్పుడు మేము ఇద్దరం మిగిలిపోయినాము.
అవునరా నిజం. చా స్టార్టింగ్లో ఎంతమంది ఉన్నాం రా? జగదీష్ జగదీష్ ఓ అమ్మ
జగదీష్ అన్న, హర్ష అన్న, హేమంత్ అన్న.
నువ్వు నేను వీడు అంతే, అంతమంది లేరు,
రే మినిమం ఒక ఎనిమిది మంది ఉన్నాం. అవునా కదరా? ఎనిమిది తొమ్మిది మంది ఉన్నాం.
ఆరు మంది ఉంది.
ఎనిమిది మంది ఎంచుకో.
ప్రసాద్ గారు, ఇంకా జగదీష్ గారు ఉన్నాడు, ఇప్పుడు నిఖిల్ గాడు, అందరూ వెళ్ళిపోయి మేము ముగ్గురు మిగిలినామయ్యా. ఇప్పుడు నేను వాడు సృజన్ కదా.
ఇప్పుడు సర్లేండి, మీరు ఇంటర్ అయిపోయినా మీరు ఉంటారా? ఉంటా మీరు ఇంటర్ అయిపోతే ఉంటావా?
ఇంటర్ అయిపోతే మళ్ళీ సెకండ్ ఇయర్ కూడా వస్తాము.
ఇప్పుడు ప్రజెంట్ ఇంటర్ అయిపోతే ఉంటావా? దెంగేవా ఇంటికి?
ఇంటర్ అయిపోతే కాలేజ్ అయిపోద్ది ఇంకో.
అదే కదా మేము చెప్పేవరా.
నీకు కావాలా కదా కోర్స్ ఇంకా? కానీ నువ్వు వెళ్తావా?
నా కోర్సు ఇంకా ఆరు నెలలు, ఆరు నెలలు రా.
నువ్వు
సో ఫైనల్ టచ్ అయితే బాయ్ చెప్పేసి ఈ ఎదవరకు బాయ్ రా.
ఫ్రెండ్స్ వీళ్ళైతే నా బ్యాగ్ అయితే నా బ్యాగ్ అయితే కింద పడేసారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చదువుకునేవారు
అరే అది నువ్వు అది తీయకపోతే కదా
వాళ్ళకి బ్యాగులు లేవని నా బ్యాగ్తో ఆడుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదేదో డెబ్బై మూడు రూపాయల బ్యాగ్ ఉంది సార్
రే రే బరువు ఉందిరా, కదిలించి కింద పడేటట్టుకుండా.
ఫ్రెండ్స్.
కప్పన్నట్టున్నాడు జిలాని అన్న.
ఇది ఒక అర కిలోమీటర్ ఉంటుంది. ఎట్ట పోతాడు ఆ బ్యాగ్ తెలుసుకొని చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో.
ఇదో ఈడు ఇప్పుడు డబ్బులు ఇచ్చాడు. ఈరా ఒక్క రూపాయి,
అన్నా క్యాంటీన్, అన్నా అన్నా క్యాంటీన్ నాలుగు రూపాయల కింద పో.
ఒక్క రూపాయితో అన్న క్యాంటీనా?
నీ అవతారం చూస్తే ఎంత అయినా ఇచ్చేస్తారు ఫ్రెండ్స్. ఓ పో నా నీ అవతారం చూస్తే రూపాయి కాదు, నాలుగు రూపాయలు కాదు, ఇంకా నాలుగు రూపాయలు కావాలి నీకు, పది రూపాయలు ఇస్తారు నువ్వు.
ఇదో ఇది మడిచి వదిలి వెళ్ళిపోతున్నాం. ఈ ప్లేస్ బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే సైడ్ వీడియోలో పెడతా. చాలాసార్లు ఎంట్రీ ఎంట్రీ అవుట్ అంటే ఈ ప్లేస్ నుంచి బయటకు వచ్చాం. వచ్చింది
ఫ్రెండ్స్, వీడి మొహం వీడి మొహం వీళ్ళ మొహం కూడా కనిపించలేదు ఫ్రెండ్స్.
బ్లాగర్ వాడైతే ఫ్రెండ్స్ నల్లంగా చూడండి ఫ్రెండ్స్.
ఒరే ఏదో మా ఫేస్ కనబస్తుంది, నేను కనప ఏది క్లారిటీ ఉంటే అదే చూస్తుంది.
నువ్వే కనపడుతున్నావు కదనా నాకంటే.
ఓకే, సో కిందకైతే వెళ్ళిపోతున్నాం. I miss so much this hostel. English కూడా వస్తుంది అప్పుడప్పుడు, కాబట్టి బాగా పడితే పడుతుంది లేదు.
నా వాన పడుతుందా?
అక్క బాయ్. ఎదవలు ఇప్పుడు దాకా రానని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ అయితే కిందకి వస్తానని చెప్తున్నారు. ఇదో పైన నుంచి వస్తాను చూడు ఒక్కొక్కరు, రాను రానని చెప్పిండు, బట్ ఇప్పుడైతే వస్తున్నారు. బ్రో మిస్ అవుతాను అంటాను, మొత్తం డైలాగులు అయితే చెప్తున్నారు. నన్ను చూసి వీళ్ళు పాటలు పాడుతాను గాయస్. వర్షం అయితే పడుతుంది, వర్షం పెట్టింగ్, చలిగమ్మి వణుకు పెట్టింగ్.
ఇది అది చూడు, డిజైన్ డిజైన్ చూడు
కింగ్స్.
అది లైటింగ్ కదరా.
వీడియో తీసిరా ఫ్రెండ్స్. ఇదిలానే అన్న అయితే రూమ్ దాకా వదిలిపెడతామని మేము వస్తున్నామని చెప్పాము, కానీ అన్న తెలియదు, ఆడదాకా వెళ్ళాము, ఎడదాకే ఏనా.
కానీ ఆడదాకా వెళ్ళాము.
సరే ఏయ్ వచ్చారా లేవట్లే, అంతకు మించి మేము డైలాగులు.
ఇంకా అబ్బా నువ్వు మొహం మార్చి పక్కు.
నేనా?
నువ్వు నువ్వు నీకోసం ఈశ్వర్ గాడు ఎప్పుడు ఉంటాడు నా
సరే సరే సరే. అంటే గోవర్ధన్ ఉండడు.
గోవర్ధన్ గాడు ఆడ.
అరే వేసిన కొడుకు
నువ్వు నీకోసం ఈశ్వర్ గాడు సుజిన్ గాడు ఎప్పుడు ఉంటారు నా. నాదేం
యారా ఉంటావురా సృజన? వాడు చెప్పడం చూడరా.
ఇప్పుడైతే ఏం లేదా.
We are see present, we are in we are see. మాధవన్న రే అట్టాడికి రా రే, రే అట్టాడికి రా రే. ఈడాడికి రేడు వాడొక్కడు పోతాడు అనుకుంటే. రే రే.
సో నేను రూమ్ ఎక్కడ తీసుకున్నా, ఎలా చేరా, ఎలా ఉన్నా, సో మొత్తం అయితే మీకైతే యూట్యూబ్లో నాన్ స్టాప్ వీడియోస్ అయితే వస్తుంటాయి. ఇప్పుడైతే వీక్లీ వన్ వీడియో అయితే కాదనమాట. ఇప్పుడు నేను ఒక్కనే వచ్చేసా రూమ్కి, అందుకు సో మంత్లీ ఒక వన్ టూ వీడియోస్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. సో ఇలానే నన్ను సపోర్ట్ చేయండి. So bye.